హాయ్ హలో మిత్రులారా, PARASHURAM TALKS స్వాగతం సుస్వాగతం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. విశాఖపట్నం, అనకాపల్లి ప్రాంతాలలో భూములు సంపాదించి జమీందారులైన గోడె వంశం కూడా ఒక జమీందారీ వంశంగా ప్రసిద్ధి చెందింది. ఈ వంశానికి మూలపురుషుడు గోడె జగ్గారావు. ఆయన అనకాపల్లి వాస్తవ్యుడు. ఆయన 1769లో విశాఖపట్నం చికాకోల్ సర్కారుకు పరిపాలనా కేంద్రంగా చేసినప్పుడు విశాఖపట్నం మొదటి చీఫ్ అయిన జాన్ ఆండ్రూస్ దగ్గర దుభాషీగా చేరాడు. కనుక ఆయన అనకాపల్లి నుండి తన మకామును విశాఖపట్నానికి మార్చుకొని విశాఖపట్నం వాస్తవ్యుడయ్యాడు. ఆయన ఇంగ్లీషు వారిని సేవించి విశాఖపట్నం, అనకాపల్లి తాలూకాలలో భూములు సంపాదించి జమీందారు అయ్యాడు. ఆయనకు సూర్యప్రకాశ్రావు, నారాయణరావు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆయన వంశస్థుడైన గోడె వెంకట జగ్గారావు 1841లో విశాఖపట్నంలో మెటియోరాజికల్ అబ్జర్వేటరీని స్థాపించాడు. ఆయన సోదరుడు నారాయణ గజపతిరావు 1868, 1884 వరకు మద్రాస్ కౌన్సిల్ సభ్యుడిగా పనిచేశాడు. తరువాత 1903 వరకు మద్రాస్ ప్రెసిడెన్సీ కౌన్సిల్లో సభ్యుడిగా ఎన్నికయ్యాడు. ఆయన మహారాజా అనే బిరుదు పొందాడు. ఈ వంశస్థులు విశాఖపట్నం ఆధునికంగా అభివృద్ధి చెందడానికి కృషి చేశారు. గోడె వంశస్థులు వేలానికి వచ్చిన అనేక సంస్థాన భాగాలను విక్రయించుకొని చాలా కాలం వైభవంగా పాలించారు. గోడె వంశం వారు పాలించిన ఎస్టేట్లలో అనకాపల్లి, ఎంబారంకుప్పిలి, కోరుపోలు, గోటుపల్లి, గోడిచెర్ల, తరణికము, మునగపాక, శ్రీరామపురం, షేర్ మహమ్మద్పురం మొదలైనవి ముఖ్యమైనవి. వాటిలో షేర్ మహమ్మద్పురం వారి మొదటి సంస్థానం. ఈ వంశస్థులను అనకాపల్లి జమీందారులని వ్యవహరించేవారు. ఈ సంస్థానాధీశులందరూ ఒకే మూలపురుషుడికి చెందినవారు. ఈ వంశానికి చెందిన గోడు పెద్ద జగ్గారాయుడు షేర్ మహమ్మద్పురం ఎస్టేట్ను కొన్నాడు. ఈ ఎస్టేట్లో 16 జిరాయితీ గ్రామాలు, 6 సోత్రి గ్రామాలు, 5 మొఖాసా గ్రామాలు ఉండేవి. ఈ ఎస్టేట్ పేష్కష్ బకాయి పడినందువల్ల 1802లో శాశ్వతకర పరిష్కార కాలంలో వేలం వేయబడింది. ఆ వేలంపాటలో పాల్గొని గోడె పెద్ద జగ్గరాయుడు ఈ ఎస్టేట్ను 18,445 రూపాయలకు విక్రయించుకున్నాడు. అతడు ఆ కాలంలో మచిలీపట్నంలోని చీఫ్ ఇన్ కౌన్సిల్ వారికి దుభాషీగా పనిచేసేవాడు. దాని పేష్కష్ 19,343 రూపాయలకు ఈ ఎస్టేట్ను కొనడంతో గోడె వంశస్థులు జమీందారులుగా మారారు. అదే కాలంలో అంటే 1802లో 13 జిరాయితీ గ్రామాలు, 3 క్షోత్రియ గ్రామాలు కలిగిన అనకాపల్లి ఎస్టేట్ కూడా వేలానికి వచ్చింది. దానిని విజయనగరం మహారాజు వేలంలో ఖరీదు చేశాడు. అయితే విజయనగర రాజా అనకాపల్లి ఎస్టేట్ను ఆ తరువాత గోడి సూర్యప్రకాశరావుకి అమ్మేశాడు.
1818లో పెద్దాపుర సంస్థానానికి చెందిన 13 జిరాయితీ గ్రామాలు కలిగిన గోడిచెర్ల ఎస్టేటు వేలానికి వచ్చింది. అవిభక్త కనిష్ట సోదరుడైన గోడి సూర్యనారాయణరావు విక్రయించుకున్నాడు. ఈ విధంగా ఒకే కుటుంబానికి చెందిన ఈ ముగ్గురు 3 ఎస్టేట్లను సంపాదించారు. పెద్ద జగ్గారాయని మరణం తరువాత షేర్ మహమ్మద్పురం జమీ సూర్యనారాయణరావు వంతుకు వచ్చింది. ఈ సోదరుల్లో గోడి సూర్యప్రకాశరావు మరికొన్ని జమీలను కొన్నాడు. అతడు 1820లో 7 జిరాయితీ గ్రామాలు, 2 శ్రోత్రియ గ్రామాలు కలిగిన నక్కపల్లి ఎస్టేట్లోని భాగం అయిన కోరుపొలుసు ఎస్టేట్ను కొన్నాడు. 1822లో చీపురుపల్లి ఎస్టేట్లోని ఒక ఖండాన్ని విక్రయించుకున్నాడు. 1830లో 8 జిరాయితీ గ్రామాలు, 2 శ్రోత్రియ గ్రామాలు కల మునగపాక ఎస్టేట్ను సంపాదించాడు. 1835లో 9 జిరాయితీ గ్రామాలు కలిగిన శ్రీరామపురం ఎస్టేట్ను ప్రభుత్వం వేలం వేయగా దానిని కూడా కొన్నాడు. 1879లో ఈ వంశానికి చెందిన గోడి సూర్యనారాయణ గజపతిరావు గొట్టుపల్లి ఎస్టేట్ను సంపాదించాడు. అందులో ఒక భాగంగా ఎంబారం ఎస్టేటు ఉండేది. ఈ విధంగా ఈ కుటుంబీకులు అనేక ఎస్టేట్లు సంపాదించి గొప్ప కీర్తి సంపాదించారు. ఇవిగాక కరకవలస, కుప్పిలి, గాజువాక, నక్కపల్లి, మట్టెపాలెం మొదలైన ఎస్టేట్లను కూడా సంపాదించుకున్నారు. ఇవేగాక మరికొన్ని ఎస్టేట్లు సంపాదించి తిరిగి వాటిని అమ్మేశారు. అలాంటి 1815లో గోడి సూర్యనారాయణరావు నుండి రాజేల ఎస్టేట్ను కొని దానిని 1818లో భాగవతుల నారప్పకే అమ్మాడు. అవే కాక సాగిరాజు చంద్రరాజు దగ్గరనే రాయవరం ఎస్టేట్ను కొన్నారు. కానీ అది లాభసాటిగా లేకపోవడంతో దానిని ఆ తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ వారికి అమ్మేశాడు. ఈ 2 ఎస్టేట్లు పోగా వారి అధీనంలో 11 ఎస్టేట్లు ఉండేవి. అవి అనకాపల్లి, కరకవలస, కోరుపోలు, నక్కపల్లి, మునగపాక, షేర్ మహమ్మద్పురం, ఎంబారం, కుప్పిలి, గోడిచెర్ల, భరణికం, శ్రీరామపురం. ఈ సంస్థానాలన్నింటి మీద దాదాపు 7-8 లక్షల ఆదాయం వచ్చేది. షేర్ మహమ్మద్పురం చిట్టు చివరి పాలకుడు అంకితం వెంకట భానోజీరావు. అతడు 1930లో తన ఎస్టేట్లను 2 భాగాలు చేసి తూర్పు భాగాన్ని విజయనగరంలోని పేర్లవారికి, పడమటి భాగాన్ని విశాఖపట్నంలోని ఆకెళ్లవారికి అమ్మేశాడు. ఆకెళ్లవారు పెరికి కులస్తులు. కానీ వారు తాము క్షత్రియ వంశానికి చెందిన వారమని చెప్పుకుంటారు. ఈ వంశానికి మూలపురుషుడు చెన్నమల్ల భూపాలుడు. ఇతని వంశంలో అక్కన భూపతి అనే అతడు జన్మించాడు. అక్కన భూపతికి భూపతి అనే ఒక కుమారుడు జన్మించాడు. అతనికి సూరన, రామచంద్రుడని ఇద్దరు కుమారులు జన్మించారు. సూరనకి పెద సూర్యరావు అనే మరో కుమారుడు జన్మించాడు. సూరన్నని పెద సూర్యరావు అని కూడా పిలిచేవారు. ఈ పెద్ద సూర్యరావు మొఘలాయి వారి వద్ద పెద్ద సైన్యాధిపతిగా చేశాడు. అతడు వాకతిప్పలో హరిహరులకు దేవాలయాలు నిర్మించాడు. అతని భార్య గుంపమ్మ. వారికి ఒప్పన్న, సర్వేశ, జగ్గారావు, భూపతి, గోపాలు అనే 5 పుత్రులు కలిగారు. వారిలో మధ్యముడైన జగ్గారావు గొప్పవాడు. జగ్గారాయని భార్య అంకాంబ.
ఆమె వలన 5 పుత్రులు జన్మించారు. వారిలో సూర్యారావు నాలుగవ వాడు. ఈ సూర్యారావుకి సుభద్రమ్మ అనే భార్య వల్ల పెదజగ్గారావు అనే కుమారుడు, అప్పయ్యమ్మ, సీతయ్యమ్మ అనే ఇద్దరు కుమార్తెలు కలిగారు. అప్పయ్యమ్మ మదినవారి కోడలు, సీతయ్యమ్మ చేపలవారి కోడళ్ళు అయ్యారు. గోడివారి వంశంలో పెద్ద జగ్గారాయుడు సుప్రసిద్ధుడు. ఆయన మచిలీపట్నమందు చీఫ్ ఇన్ కౌన్సిల్ వారి కచేరీలో దుబాషీగా పనిచేశాడు. అంతేకాక ఇంగ్లీష్ కంపెనీలో చేరి సైన్యాధిపతిగా ఉద్యోగం చేసి కంపెనీ వారు సాధించలేని మైలవరం, మున్నూరు కోటలను జయించి కంపెనీ వారి మన్ననలకు పాత్రుడయ్యాడు. తిరుగుబాటు చేసే ప్రజలను ప్రశాంతపరిచి ఆయా చోట్ల కంపెనీ వారి పరిపాలనను స్థిరపరిచాడు. అందుకు ప్రతిఫలంగా కంపెనీ వారు అతనికి అనేక బహుమతులిచ్చారు. పెదజగ్గారాయుడికి ఇద్దరు భార్యలు. మొదటి భార్య కృష్ణమ్మకు సంతానం లేదు. రెండవ భార్య చెల్లాయమ్మకు సుభద్రమ్మ, బంగారమ్మ, సూర్యప్రకాశ్రావు, లక్ష్మి, నరసమ్మ, భాస్కరరావు, సూర్యనారాయణరావు అనే సంతానం కలిగారు. పెద్ద కుమార్తె సుభద్రమ్మను మదిని అప్పయ్యాంబ కృష్ణయానల కుమారుడగు సూరన్నకిచ్చి వివాహం చేశారు. ఈమె గొప్ప కవయిత్రి. ఆంధ్ర కవయిత్రులలో సుప్రసిద్ధురాలైన మదిని సుభద్రమ్మ ఈమె. పెద్ద జగ్గారాయని పెద్ద కుమారుడు సూర్యప్రకాశరావు పిండారీ మోకలను పారద్రోలాడు. పాయికరావు తూరి అందరినీ అణచి కంపెనీ వారికి తోడ్పడేవారు. వీరికి ఇద్దరు కుమారులు. అయితే వారిద్దరూ చిన్నతనంలోనే మరణించారు. వారి తర్వాత జగ్గారావు భార్య జానకమ్మ, ఆ తర్వాత వీరి పుత్రిక రత్నాయమ్మను ఎస్టేట్లను పాలించారు. ఆ తర్వాత ఎస్టేట్లన్నీ సూర్యప్రకాశరావు కడగొట్టు తమ్ముని కుమారుడగు మహారాజా నారాయణ గజపతిరావు బహదూరికి దఖలుపడ్డాయి. పెద్ద జగ్గారాయుని రెండవ కుమారుడైన భాస్కర్రావు సంతతి కూడా కొనసాగలేదు. మూడవ కుమారుడైన సూర్యనారాయణరావుకి ముగ్గురు భార్యలు. పెద్దామ నీలయ్యకు సంతతి లేదు. రెండవ భార్య నచయనమ్మ కుమారుడు వెంకట జగ్గారావు షేర్ మహమ్మద్పురం జమీందారు అయ్యాడు. అతడు మద్రాసులో చదివాడు. అతనికి ఖగోళ శాస్త్రం అంటే ఇష్టం. ఆయన భార్య చేపల జగ్గారాయని కుమార్తె బంగారమాంబ ఖగోళ శాస్త్రం పరిశోధన జరిపి విశాఖపట్నంలో నక్షత్రశాలను నిర్మించాడు. ఆయన కుమార్తె అచ్చయ్యమ్మ. ఆమెను అంకితం శ్రీరాముల కుమారుడు వెంకట నరసింగరావుకిచ్చి వివాహం చేశారు. ఆ దంపతుల కుమారుడు అంకితం వెంకట జగ్గారావు. ఈ జగ్గారావు కుమారుడు అంకితం భానోజీరావు. భానోజీరావు బొబ్బిలి పాలకులకు మంచి మిత్రుడు. అతడు ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడిగా కూడా ఎన్నికయ్యాడు. అతని కుమారుడు వెంకట జగ్గారావు. సూర్యనారాయణరావు మూడవ భార్య సీతయ్యనమ్మ కుమారుడు మహారాజా సర్ గోడె నారాయణ గజపతిరావు. అతని మొదటి ఇద్దరు భార్యలు మరణించగా గుడివాడ రత్నయాంబ లక్ష్మీ నరసింహరాయల దత్తపుత్రిక అయిన చినజానకమ్మని మూడవ భార్యగా వివాహమాడాడు. ఆమెకు సీతయాంబ, లక్ష్మీ నరసయాంబ అని ఇద్దరు కుమార్తెలు కలిగారు. సీతయాంబను బంగ్లాదేశంలోని వడవాస్ ప్రభువు ఠాకూర్ సాహెబ్కిచ్చి వివాహం చేశారు. లక్ష్మీ నరసయాంబను కురుపాం సంస్థానాధీశ్వరులు రాజా శ్రీ వైరిచర్ల వీరభద్రరాజు పట్టిమహిషిని చేసుకున్నాడు. సీతయాంబ చిన్నతనంలోనే వితంతువై విశాఖపట్నానికి వచ్చి పుట్టింట్లోనే కాలం గడిపింది. ఆమెకు సంతానం లేదు. వీరభద్రరాజు భార్య అయిన లక్ష్మీ నరసయాంబ కుమారుడే సంతానం. మహారాజా సర్ నారాయణ గజపతిరావు మరణం తరువాత చిన్నజానకమ్మ కొంతకాలం ఎస్టేట్ వ్యవహారాలు చూశారు. నారాయణమ్మ గజపతి ఎస్టేట్లన్నీ మానమాడ కురుపాం పాలకుడైన సూర్యనారాయణరాజు నారాయణ గజపతి రాజులకు సంక్రమించాయి. విశాఖపట్నం గూడ జమీందారుల వారసులైన అంకితం జమీందారుల నుండి పేర్లవారు షేర్ మహమ్మద్పురం జమీందారులోని కొంత భాగం ఖరీదు చేశారు. వారు విజయనగరం వాస్తవ్యులు. దానిని 8 లక్షలకు కొన్నారు. దీనికే చినవాల్తేర్ ఎస్టేట్ అని పేరు వచ్చింది. పేర్లవారు విజయనగరానికి చెందిన వైశ్యులు. విశాఖపట్నంలోని శ్రీధరుల వారు గోటాల జమీందారులు. మన్యం వారు వీరి సమీప బంధువులు. శ్రీధరుల వారి ఆడపడుచు గోటాల జమీందారిని మన్యం మహాలక్ష్మమ్మ. ఈమె చెల్లెలు పేర్లవారి కోడలయ్యింది. రావు సాహెబ్ పేర్ల రామమూర్తి శ్రేష్ఠి విజయనగర సంస్థాన పాలకుడగు ఆనంద గజపతిచే మహాజన్ అనే సార్థక బిరుదు పొందారు. అప్పట్లో శ్రీకాకుళం జిల్లాలోని పార్వతీపురానికి తూర్పుగా 9 మైళ్ళ దూరంలో మేరంగి ఉంది. ఈ ప్రాంతంలోని ప్రాచీనమైన కొండ జమీందారుల్లో ఒకటి. ఆ తర్వాత పార్వతీపురం విజయనగరం జిల్లాలో కలిసింది. ఇప్పుడు పార్వతీపురం మన్యం జిల్లాగా ఏర్పడింది. మేరంగి సంస్థానంలో 49 జిరాయితీ గ్రామాలు, 9 అగ్రహారాలు ఉండేవి. దీని పేష్కస్ 9,000. ఈ జమీందారులకు శత్రుచర్లవారు అనే బిరుదు ఉండేది. శత్రువులను సంహరించినందువల్ల వారికి ఈ బిరుదు వచ్చింది. ఇదే ఇంటి పేరుగా కూడా మారిపోయింది. అలాగే కురుపాం జమీందారులకు వైరిచెర్ల అనే బిరుదు ఉంది. చక్రవర్తులు వాళ్ళ కింద సరదారులో సామంతులో తమ శత్రురాజులను చెరపట్టి తెచ్చినందుకు ప్రసాదించే బిరుదులివి. సమయాభావన వల్ల మొత్తం చెప్పలేకపోయాను. కాబట్టి పార్ట్ 2లో మొత్తం చెబుతాను.
మిత్రులారా, ఇంతవరకు ఈ వీడియో చూశారు కదా. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతాకి జై, జై హింద్.